హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అంట్లు కడుక్కుంటా మీతో నేను కొన్ని విషయాలు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరే న్యాయం చెప్పండి ఫ్రెండ్స్, మేము చేసింది తప్పో రైటో చెప్పండి ఫ్రెండ్స్. మా అత్తయ్య గారి గురించి మీకు చెప్పాను కదా, షుగర్ ఎక్కువ ఏలు తీసేశారని. ఇంతకుముందు ఒకసారి అలానే చేసింది ఫ్రెండ్స్. 4-5 నెలల క్రితం ఇలానే ఏ పడితే అవి తినేసి షుగర్ ఎక్కువ అయ్యి కాలుకు పుండు పడితే గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంచి 10 రోజులు తగ్గించి బాగు చేసాం ఫ్రెండ్స్. నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను, పలకరించే వాళ్ళు ఉండరు అని ఊరు వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. పల్లెటూరు కదా, అక్కడ చుట్టుపక్కల వాళ్ళు వస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు అని చెప్పేసి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. వెళ్ళిన 4-5 నెలలకే మళ్ళీ కాలుకు దెబ్బ తగిలించుకుంది. బోధకాలంత లావు అయిపోయి సీము రక్తం కారుతూ వచ్చింది ఫ్రెండ్స్. వస్తే మళ్ళీ బాగు చేయించాం ఫ్రెండ్స్. ఇన్ఫెక్షన్ ఎక్కువైపోయిందని చెప్పేసి హాస్పిటల్లో చేర్పిస్తే ఆయన బొటన వేలు తీసేశాడు ఫ్రెండ్స్. మందులకు కానీ, హాస్పిటల్ ఫీజులు కానీ, కంపౌండర్లకు కానీ, రూమ్ రెంట్లు కానీ మొత్తం 80,000 దాకా అయినాయి ఫ్రెండ్స్. అసలు ఎందుకు అయినాయి, అంత ఎందుకు అవుతాయి అని చెప్పేసి ఒకటే గోల ఫ్రెండ్స్. మా వారికి అయితే అసలు ప్రశాంతతే లేదు, ప్రశాంతంగా అన్నం తినే రోజు లేదు ఫ్రెండ్స్. అలా ఆపరేషన్ చేయించి తగ్గిందిలే కొంచెం మానుపుండు పడుతుంది అనుకుంటే మళ్ళీ ఇంట్లో గొడవాడి నేను ఉండనంటే ఉండనని గొడవాడి మళ్ళీ ఊరెళ్ళి ఏవేవో తినొచ్చింది ఫ్రెండ్స్. తగ్గు మానుపుండు పడిందల్లా మళ్ళీ ఇన్ఫెక్షన్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు హాస్పిటల్కి రోజు మార్చి రోజు తీసుకెళ్ళి కట్టుకట్టి ఇంజక్షన్ చేస్తుంటే 1000 రూపాయలు అవుతున్నాయి ఫ్రెండ్స్. ఆమె అసలు ఎంత చెప్పినా అర్థం చేసుకోకుండా మాకైతే ఎంత విసిగిస్తున్నారు ఫ్రెండ్స్. అంతెందుకైనాయి అంతెందుకైనాయి అని ఇప్పుడున్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు అప్పు చేసాం ఫ్రెండ్స్. ఆ 80,000 ఎలా తీరుస్తారు ఫ్రెండ్స్? తీర్చగలమా అసలుకి? రూపాయి 2 రూపాయలు అయితే తీర్చగలరు కానీ అసలే మా క్లీనింగ్ పనులు కూడా 2 నెలల నుంచి అంతగా సరిగా లేవు ఫ్రెండ్స్. ఒకటి అర ఉన్నా కానీ అవి ఇంటి పనులకి, ఇంటి ఖర్చులకి సరిపోతున్నాయి. పిల్లలకి ఇంకా బుక్స్ కూడా కొనలేదు ఫ్రెండ్స్. అర్థం చేసుకోవాలి కానీ పెద్దవాళ్ళు అయ్యుండి మమ్మల్ని ఇంకా విసిగిస్తున్నారు ఫ్రెండ్స్. ఎంత చెప్పినా కానీ వినిపించుకోవటమే లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇలా ట్యాప్కి ఒకసారి వెళ్ళి ఆమె దెబ్బ తగిలించుకొని రావటము, మేమేమో ఇలా చూపించడం. గవర్నమెంట్ హాస్పిటల్లో చూపిస్తే నన్ను గవర్నమెంట్ హాస్పిటల్లో ఎందుకు చూపించారని గొడవాడింది ఫ్రెండ్స్. ఇంకా ఇన్ఫెక్షన్ ఎక్కువైపోయిద్దని కంగారులో మేము ప్రైవేట్ హాస్పిటల్లో చూపించాము. నన్ను గవర్నమెంట్ హాస్పిటల్లోనే పడేయచ్చుగా, ప్రైవేట్ హాస్పిటల్లో ఎందుకు చేర్పించారని మళ్ళీ అదొక గొడవ. నేను కంప్లైంట్ చాడీలో అమ్మే చెప్పట్లేదు ఫ్రెండ్స్. నా మనసులో ఉన్న బాధ అంతా మీకు చెప్పుకుంటున్నాను ఫ్రెండ్స్. మా ఇంట్లో ఉన్న పరిస్థితి మీకు చెప్పుకుంటున్నాను. నాకు చెప్పుకోవడానికి కూడా ఎవరు లేరు, అందుకని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అన్నమాట. తప్పైతే క్షమించండి, నేను ఏమన్నా తప్పు మాట్లాడితే న్యాయం చెప్పండి ఫ్రెండ్స్. పొద్దున్నే పరగడుపున ట్యాబ్లెట్ వేస్తాము, రాగి జావ ఇస్తాము, అట్టు ఇడ్లీ పెడతాను, చపాతీ నేను తినలేనంటదని చెప్పేసి అట్టు ఇడ్లీ మాత్రమే పెడతాం ఫ్రెండ్స్. మళ్ళీ మధ్యాహ్నం అన్నం పెడతాము. సాయంత్రం 4ంటికి ఏదో పునుగులు, గుంత పునుగులు తెచ్చిస్తాము. మళ్ళీ 6ంటికి రాగి జావ ఇస్తాను. నైట్ మళ్ళీ అన్నం పెడతాను ఫ్రెండ్స్. బిళ్ళలు వేస్తాము. ఇన్ని చేస్తున్నా కానీ ఆ మనిషి మమ్మల్ని అర్థం చేసుకోకుండా ఈ బాకీ మేము తీర్చలేమని చెప్పి వాళ్ళ అక్క వాళ్ళని ఎంతో కొంత అమౌంట్ అడిగితే వాళ్ళు మా దగ్గర లేవు, మేము ఇవ్వము అన్నారు ఫ్రెండ్స్. ఇవ్వమంటే ఇంక మా వదిన వాళ్ళే మాకు నాగారం సత్తెనపల్లి దగ్గర ఊరిలో స్థలం ఉందన్నమాట, 4.5 సెంట్లు. అందులో సగం ఇల్లుంది, సగం ఖాళీ స్థలం ఉంది ఫ్రెండ్స్. అది అమ్ముతాము అంటున్నాము. వద్దంటే వద్దని గొడవ చేస్తుంది ఫ్రెండ్స్. ఇల్లేమో 2 సెంట్లలో ఉంది, మిగతా 2.5 సెంట్లలోనేమో బాత్రూమ్ ఉంది ఫ్రెండ్స్. ఆ స్థలం అమ్మేస్తున్నాం కాబట్టి బాత్రూమ్ వాళ్ళకే వెళ్ళిపోయిద్ది కాబట్టి ఇంటి ముందు కడతామని చెప్తున్నాం ఫ్రెండ్స్. అయినా అర్థం చేసుకోకుండా రోజుకొకసారి మాతో గొడవలు చేయటం, గొడవ పడటం, నాశనం అయిపోవాలి అది ఇది అని తిడుతుంది ఫ్రెండ్స్. కిచిడి బండి కూడా పెట్టట్లేదు ఫ్రెండ్స్. పనులు సరిగా లేక అమౌంట్ అడ్జస్ట్ కాక కిచిడి బండి కూడా పెట్టలేకపోతున్నాం ఫ్రెండ్స్. ఇంటికాడే ఉంటున్నాను. ఇలా చేస్తుంటే మనసు ఎలా ప్రశాంతంగా ఉంటుంది చెప్పండి ఫ్రెండ్స్, మీరే న్యాయం చెప్పండి. ఆ బాత్రూమ్ అటు పోయినా కానీ వాళ్ళ కొనుక్కునే వాళ్ళకి వెళ్ళిపోయినా కానీ మళ్ళీ ఇంటి ముందు కట్టిస్తానని చెప్తున్నారు మా వారు. అయినా కానీ వినిపించుకోకుండా అంతెందుకు అవుతాయి, అంతెందుకు అవుతాయి అని అడుగుతుంది ఫ్రెండ్స్. మందులకే 30,000 అయినాయి ఫ్రెండ్స్. డాక్టర్ ఫీజు కానీ 2 సార్లు ఆపరేషన్ చేశారు. ఫస్ట్ ఒకసారి పైన వేలంతా చెక్కేశారు, తగ్గిద్ది అనుకుని తగ్గలేదు. ఇంకా బొటన వేలంతా పాకిపోయేసరికి ఇంకా ఆ బొటన వేలు పూర్తిగా తీసేశారు పైదాకా. 2 సార్లు చేశారు కాబట్టి ఎక్కువ అయినాయి ఫీజు. అదిగాక రూమ్ రెంట్లు ఇవన్నీ, మళ్ళీ కంపౌండర్లు ఇంజక్షన్లకి వీటికి మొత్తం కలిపి 80,000 అయినాయి. ఇంకా ఇంటికి వచ్చినా కూడా కట్టు కట్టిస్తున్నాము, రోజు మార్చి రోజు ఇంజక్షన్లు చేయిస్తున్నాము. బిళ్ళలు వారానికి బిళ్ళలు 1000 రూపాయలు అవుతున్నాయి ఫ్రెండ్స్. షుగర్ వాళ్ళు ఎలా ఉంటాయో మీకు తెలిసే ఐడియా ఉంటుంది కదా ఫ్రెండ్స్. మేమేందో ఆమెను మోసం చేస్తున్నట్టు ఎలా పడితే అలా మాట్లాడుతుంది ఫ్రెండ్స్. ఏం చేయాలో మాకేమీ అర్థం కావట్లేదు. రోజుకొక వంక పెట్టుకొని గొడవ ఆడుతున్నారు ఫ్రెండ్స్. ఇలాంటి వాళ్ళకి ఎలా నచ్చ చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. మా వదిన వాళ్ళకి చెప్తేనేమో మీ అమ్మాయి అనుకొని మెలకుండా ఉండంట అంటున్నారు ఫ్రెండ్స్. మా అమ్మ వాళ్ళతో ఇలా శాపనార్థాలు పెడతారా? మేము కూడా పెద్ద ఆమెలే, మా మావయ్య గారు కూడా లేరు, ఇంకా మేమే కదా చూసుకోవాల్సింది ఆమెనని చెప్పేసి ఎంత ఓపిక పడుతున్నా కానీ నోటికి అసలు అద్దు ఆపే ఉండట్లేదు ఫ్రెండ్స్. ఎలా పడితే అలా మాట్లాడుతుంది. పాపం మా వారు అసలుకి ఎంతో దిగులు పడుతున్నారు. వేలుతోనే పోయింది, ఇంకా కాలు అయితే ఇంకా అవస్థ పడేవాళ్ళమని మేము సంతోషపడుతున్నాం. కాలు అయితే ఇంకా మంచం మీద ఉంటే ఈ రోజుల్లో చేయాలంటే కష్టమే కదా ఫ్రెండ్స్. మేమే హౌస్ క్లీనింగ్కి వెళ్ళిపోతాము, ఆమె ఒక్కతే ఉండాలి ఇంట్లో, ఎలా చేసుకునిద్దో ఏమోనని ఏలుతోనే పోయిందని మేము సంతోషపడుతుంటే ఆమె ఇంకా ఇంకా మమ్మల్ని మా సహనాన్ని ఓర్పుని పరీక్షిస్తుంది ఫ్రెండ్స్.
ఏం చేయాలో ఏమోను మాకేం అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఆ స్థలం అమ్మితే ఎంతో కొంత వస్తాయి కదా, ఆ బాకీ తీర్చేసి మిగతా ఆమె పేరున బ్యాంకులో వేస్తామని కూడా చెప్తుంటే అసలు వినిపించుకోవటం లేదు ఫ్రెండ్స్. మీరే మీకు తెలిసిన న్యాయం ఏమన్నా ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసింది ఏమన్నా తప్ప రైటా అనేది మాకు చెప్పండి ఫ్రెండ్స్. మేము అన్నదానిలో ఏమైనా తప్పు ఉందా ఫ్రెండ్స్? అసలు మాది క్లీనింగ్ సర్వీస్ అని మీకు చెప్పాం కదా ఫ్రెండ్స్. ఇదివరకు మా వారు హార్లిక్స్ కంపెనీలో చేసేవాళ్ళు. అవి కొన్ని కారణాల వల్ల వేరే వాళ్ళకి అమ్మేసుకున్నారు. ఆ తర్వాత చిన్న చిన్న జాబులు చేశారు. అవి సెట్ అవ్వక ఇక క్లీనింగ్ సర్వీస్ పెట్టుకున్నాము మేము ఆన్లైన్లో. ఆన్లైన్లో చూసి పెరవలి సిస్టర్స్ ఛానల్ వాళ్ళు మీకు తెలిసే ఉంటారు, చాలామందికి పెరవలి సిస్టర్స్ ఛానల్ తెలిసే ఉండిద్ది ఫ్రెండ్స్. వాళ్ళు ఇల్లు క్లీన్ చేయించుకున్నారు. ఆన్లైన్లో మాకు కాంటాక్ట్ అయ్యి మా చేత హౌస్ క్లీనింగ్ చేయించుకున్నారు ఫ్రెండ్స్. వాళ్ళకి నచ్చి మా వీడియో తీసుకున్నారు. వీడియో తీసుకొని వాళ్ళ ఛానల్లో పెట్టుకున్నారు. మమ్మల్ని అడిగి మా ఇష్టపూర్వకంగానే వీడియో తీసుకొని వాళ్ళ ఛానల్లో పెట్టుకున్నారు. చాలామంది చూసి మాకు ఫోన్లు అవి చేశారు ఫ్రెండ్స్. వెళ్ళి మేము క్లీనింగ్ చేసి వచ్చాము. వాళ్ళ దయ వల్లే ఫ్రెండ్స్ ఈరోజు మాకు పనులు వస్తున్నాయి అంటే, మేము ఒక ముద్ద తినగలుగుతున్నాము అంటే ఆ అమ్మ దయ వల్లే. ఆ అమ్మవారే ఆమె రూపంలో వచ్చి మాకు సాయం చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు సంవత్సరం, సంవత్సరంన్నర, సంవత్సరం పైనుంచే వాళ్ళ ఛానల్లో పెట్టడం వల్ల మాకు క్లీనింగ్ పనులు వస్తున్నాయి. మేము కూర్చొని ఒక ముద్ద తింటున్నాము, మా పిల్లల్ని చదివించుకుంటున్నాము అంటే ఆ అమ్మ దయ వల్లే ఫ్రెండ్స్. అలాంటి వాళ్ళు ఇంకా పైకి ఎదగాలి, వాళ్ళ ఛానల్ ఇంకా ముందుకు సాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అమ్మలాగా మమ్మల్ని ఆదరించారు. వాళ్ళ ఛానల్లో పెట్టుకొని ఎన్నో పనులు వచ్చినాయి మాకు. వాళ్ళ దయ వల్ల ఒక ముద్ద తినగలుగుతున్నాం ఫ్రెండ్స్. వాళ్ళ వల్లే మేము, వాళ్ళ సపోర్ట్ వల్లేను. కాకపోతే 2 నెలల నుంచి ఎందుకనో పనులు లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం ఫ్రెండ్స్. కిచిడీ బండి పెట్టుకున్నాము, అది కూడా సాగట్లేదని తీసేసి వేరే ప్లేస్ చూసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఏం చేయాలో ఏమో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాము అన్నమాట. మీకు తెలిసిన సలహాలు ఏమన్నా ఇస్తారని చెప్పేసి నేను ఇలా వీడియోలో చెప్తున్నాను. మా వారికి ఇష్టం లేదు, ఆయనకు తెలియకుండా నేను వీడియో ఇలా పెడుతున్నాను ఫ్రెండ్స్. తప్పుగా అనుకోవద్దు, బ్యాడ్ కామెంట్స్ కూడా పెట్టొద్దు ఫ్రెండ్స్. ఏమైనా మీకు తోచిన సలహా ఇస్తారేమోనని నేను చెప్తున్నాను. ఈరోజు వీడియో ఇంతే ఫ్రెండ్స్, బాయ్.